Hi friends, welcome to my channel. ఈరోజు అండి healthy recipe అండి, వామాకుతో పెరుగు పచ్చడి అండి. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది వామాకు చెట్టు అండి, దీనినే కర్పూరవల్లి అని కూడా అంటారు. ఇది హెల్త్కి చాలా మంచిదండి, అందరికీ తెలిసే ఉంటుంది. జలుబు చేసిన, కడుపు ఉబ్బరము, గ్యాస్ ప్రాబ్లం అండి, అజీర్ణం ఇలా ఉన్నప్పుడు ఈ ఆకు చాలా బాగా పనిచేస్తుందండి. వామాకు మనం బజ్జీలు చేస్తుంటాం, పచ్చడి చేస్తాం కదండి. ఈ విధంగా ఒకసారి పెరుగు పచ్చడి చేసి చూడండి. వామాకు నుండి ఒక నేను ఇరవై వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వాష్ చేసుకోవాలండి, కడిగి పెట్టుకోవాలి. ఈ ఆకులనండి నీళ్ళ నుంచి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఎక్కువ వాటర్ లేకుండా చూసుకోవాలి ఆకులకి. ఈ రెసిపీ కంటే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోనండి. నేను రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లోనేనండి వామాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలండి. దీంట్లో అండి అల్లం వెల్లుల్లి ఏం అవసరం లేదండి. ఇప్పుడు దీంట్లోనేనండి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు అంటే ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అండి ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసానండి, మీ స్పైసీని బట్టి మీరు తీసుకోండి. పచ్చి శనగపప్పు వేసాను, మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం నేను ఇంగువ వేసాను, బాగుంటుంది. దీంట్లోనండి ఒక త్రీ స్పూన్స్ వరకు అండి శనగపిండి వేసుకున్నాను. ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. శనగపిండి అండి పెరుగు పచ్చడి కొంచెం చిక్కగా రావడానికి వేసుకోవాలి. శనగపిండి ఇష్టం అండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. శనగపిండి అండి ఫస్టే వేయించుకొని ఆయిల్ లేకుండా అండి వేయించుకొని పెరుగులో కలుపుకోవచ్చు, లేదా ఈ విధంగానైనా చేసుకోవచ్చు. ఇప్పుడు శనగపిండి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వామాకు వేసుకోవాలి. ఇది ఎక్కువగా ఫ్రై అవ్వద్దండి, ఆ వేడితోనే సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, ఒక వన్ టూ మినిట్స్ అండి, ఆ వేడికి సరిపోతుందండి. వామాకు కొంచెం మగ్గిపోతుంది. ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇప్పుడండి పెరుగు తీసుకుందామండి. పెరుగు చిక్కగా ఉండాలి, ఎక్కువ పుల్లగా ఉండొద్దండి.
దీంట్లో నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో నుండి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వామాకు వేసుకోవాలి. ఉప్పు దీంట్లోనే వేసాం కదండి, సరిపోతుంది. లేదా తర్వాత చూసుకొని కలుపుకోవచ్చండి. నేను కలపడం ఈజీగా ఉంటుందని వేరే బౌల్లోకి తీసుకొని కలుపుతున్నాను. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, చాలా ఈజీగా ఉంది కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.